హాయ్ అండి, నమస్తే, welcome back to our channel explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? సంక్రాంతి అయితే చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. అండ్ ఇవాళ మీ ముందుకు అనంతపూర్ ప్రజలందరికీ కూడా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ పార్ట్ తో ఒక వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేసానండి. మాహిష్మతి సామ్రాజ్యం, మాహిష్మతి సామ్రాజ్యం ఊపిరి పీల్చుకో అనంతపూర్కి వచ్చేసావు అన్నట్లుగా. సో గైస్, bahubali సెట్ మాహిష్మతి సామ్రాజ్యంతో మనకి ఇక్కడ ఒక exhibition కమ్ అమ్యూజ్మెంట్ పార్క్ అయితే స్టార్ట్ అవబోతుంది గుత్తి రోడ్ లో. అండ్ చాలా మంది అడుగుతున్నారు వీడియోస్ చూసి లేకపోతే ఎవరో చెప్పడం వల్ల, లైక్ పార్క్ అనేది లైక్ exhibition స్టార్ట్ అయిపోయింది ఎక్కడ వేద గారు అని చెప్పేసి చాలా మంది అడిగారు అనమాట. నిన్న కూడా రుద్రంపేట ఏరియాలో అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా కనిపించి ఎక్కడో చూసానండి exhibition స్టార్ట్ అయింది ఎక్కడ అంటున్నారు. సో ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. ఇరవయో తారీఖు అంటే శుక్రవారం రోజున మన ఎమ్మెల్యే అనంత అనంత వెంకటరామరెడ్డి గారి చేతుల మీదుగా అయితే ప్రారంభం అవబోతుంది. ఇప్పుడు లైక్ వర్క్ అయితే జరుగుతుంది, అవన్నీ కూడా విజువల్ గా మీకు చూపించడానికి, అలాగే టైమింగ్స్ ఎలా ఉండబోతుంది, కాస్ట్ ఎంత ఉంది, బట్ ఎలా ఉంది సెట్ అంతా, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మనం కంప్లీట్ గా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. సో గైస్, అనంతపూర్ వాళ్ళకైతే ఈ మధ్య బాగా ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తున్నాము. మనం రుద్రంపేట బైపాస్ లో చూసుకున్నట్లయితే సర్కస్ ఆ విధంగా, అదే విధంగా మనకు అది వెళ్ళిన ఒక విత్ ఇన్ టెన్ డేస్ లోనే ఈ విధంగా సెట్ రావడం అయితే ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అని చెప్పొచ్చు అనంతపూర్ వాసులకి అందరికీ కూడా. అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దామండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. And before going to video subscribe చేసుకున్న మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఈ వీడియోకి నేను ఇస్తున్న టార్గెట్ వన్ ఫిఫ్టీ లైక్స్ అండి. నూట యాభై లైక్లు అయితే కావాలి నాకు, పక్కా ఫినిష్ చేస్తుంది, ఓకేనా? సో రండి ఇంకా మొత్తం సెట్ అంతా చూపిస్తాను.
హాయ్, అందరికీ నమస్కారం. ఈమె మన సిస్టర్ వేద. ఈమె యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది, explore with veda. ఏం ఎక్స్ప్లోర్ చేస్తుంది అనుకుంటున్నారు? అనంతపూర్లో మనకు కావాల్సిన వస్తువులు ఎక్కడ ఏది దొరుకుతాయి, ఫీమేల్స్కి సంబంధించి బట్టలు కావచ్చు, ఇంటికి కావాల్సిన సరుకులు కావచ్చు, ఎప్పుడు ఎక్కడ ఏది ఓపెన్ అవుతుంది, ఏ షాప్లో ఆఫర్స్ ఎక్కువ ఉన్నాయి, ఏ షాప్లో మంచి మెటీరియల్ దొరుకుతుంది, ఇవన్నీ పర్ఫెక్ట్ రివ్యూస్ ఇస్తూ ఈ ఛానల్ నడిపిస్తుంది అనమాట. సో ఈ అమ్మాయి చేస్తున్న ఈ ప్రయత్నము చాలా సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కూడా అది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మీరు ఇంట్లో కూర్చొని జస్ట్ ఒక యూట్యూబ్ ఛానల్లో మన అనంతపూర్లో the best things ఎక్కడ దొరుకుతాయి అనేది ఇంట్లో కూర్చొని జస్ట్ అనలైజ్ చేసుకొని మీరు వెళ్ళి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ప్లస్ ఆన్లైన్లో షాపింగ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ఈ అమ్మాయి ఎఫర్ట్స్ పెట్టి చేస్తుంది. కంగ్రాచులేషన్స్ అమ్మా, good luck and God bless you and you will get great growth in future.
Thank you so much sir, thank you so much,
Okay, good luck, keep it up.
thank you thank you so much, thank you. ఇప్పుడు జస్ట్ ట్వంటీ త్రీ సార్, మీ సపోర్ట్ వల్ల మంచిగా మా సబ్స్క్రైబర్స్ రావాలి.
Yeah, sure, definite డెఫినెట్గా.
Thank you.
Right.
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫ్రంట్ విజువల్ అయితే ఇలా ఇలా ఉంది అన్నట్లు. ఇంకా విజయవాడలో వీళ్ళు ఆల్రెడీ కూడా ఇలా exhibition అయితే రన్ చేశారు. ప్రీవియస్గా శాంపుల్ ఇమేజెస్ కూడా పెట్టాను, ఒకసారి చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. లైక్ ఎందుకంటే ఇప్పుడు ఇంకా రెడీ అవుతుంది కాబట్టి మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఈ స్టెప్స్ అన్ని ఎక్కకుంటూ మనం మాహిష్మతి సామ్రాజ్యంలోకి అయితే అడుగు పెడతాం అన్నట్లు. ఇంకా సో భలే ఉందిలేండి విజువల్గా చూసినట్లయితే. కంప్లీట్ అయిపోతే కానీ ఆ లుక్ అనేది తెలుస్తుంది ఇంకా. అండ్ రియల్గా కొంటే పిక్చరైజేషన్ అంటే పిక్చర్స్ తీసుకున్నప్పుడు చాలా మంచిగా అనిపించింది అన్నట్లు ఇంకా. సో ఇది చూసారు కదా, ఈ విధంగా స్టెప్స్ ఎక్కుకుంటూ వెళ్తే మనం మాహిష్మతి సామ్రాజ్యంలోకి అడుగు పెడుతున్నాము ఇప్పుడైతే. అండ్ లోపలికి వెళ్ళాక మొత్తం డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఓకేనా?
ఇది ఎంట్రన్స్ అన్నమాట. అక్కడ ఎక్కి అంటే బిఫోర్ ఎక్కి కింద దిగుతాం. దిగ్గానే మనకి ఈ విధంగా మాహిష్మతి సామ్రాజ్యం అయితే కనిపిస్తుంది. సో బయట వచ్చేసి మనము యుద్ధం జరుగుతుంది కదా, కో- కోట గోడలు అంటాం కదా, ఆ టైప్ లో పెట్టారనమాట. అండ్ ఏ రాజ్యమైనా కూడా వితౌట్ లైన్ అస్సలు ఉండదు అనమాట. చూసారా ఎంత పెద్ద సింహం సింహం గార్జిస్తున్నట్లుగా ఈ విధంగా విజువల్స్ పెట్టారు. అండ్ ముఖ్యంగా మాహిష్మతి సామ్రాజ్యం అనగానే భల్లాలదేవ, కట్టప్ప. సో bahubali కి ఎంత ఫేమ్ వచ్చిందో కట్టప్పకు కూడా అంతే ఫేమ్ వచ్చింది కాబట్టి కట్టప్ప. అలాగే స్టార్టింగ్ రానా ఫైట్ చేస్తాడు కదా, ఒక బుల్ ఉంటుంది కదా, ఆ బుల్ అన్ని పెట్టడం జరిగింది అన్నట్లు ఇంకా. అండ్ ముఖ్యంగా ఇవన్నీ చూడండి, హార్సెస్ అన్ని కూడా చక్కగా చేశారు. ఈ గుర్రాలు చూడండి, ఇంకా మాహిష్మతి సామ్రాజ్యం పైన అనమాట ఇలా పెడతారనమాట. ఇంకా సెట్టింగ్స్ అయితే జరుగుతున్నాయి, ఇంకా వర్క్ జరుగుతుంది. అండ్ మీరు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా మాహిష్మతి సామ్రాజ్యం సెట్టింగ్ అనమాట. సో మీకు బ- లోపలంతా కూడా బట్టలు ఉన్నట్లుగా మీకు విజువల్ గా చూపించు. అండ్ వీళ్ళు వచ్చేటప్పటికి వైజాగ్ నుంచి వచ్చారండి. విజయవాడలో ఫస్ట్ సెట్ స్టార్ట్ చేశారంట, సక్సెస్ఫుల్ గా రన్ చేశారు. అండ్ మనకి అనంతపూర్ లో కూడా ఆ, ఆ, చేయడానికి అయితే వచ్చేసారు అన్నట్లు. ఇంకా శుక్రవారం నాడు అనంత వెంకటరామరెడ్డి గారి చేతుల మీద గ్రాండ్ గా ఓపెనింగ్ జరుగుతుంది. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి టెన్ ఓ క్లాక్ వరకు exhibition timings అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేటప్పటికి సెవెంటీ కానీ ఎయిటీ కానీ పెట్టాలని డిసైడ్ చేస్తున్నారు అన్నట్లు ఇంకా. అండ్ కట్టప్ప అండి, వావ్. సో ఇలా చూస్తుంటే ఆ ఇట్లా విజువల్ గా మనకు స్టోరీ మొత్తం గుర్తొచ్చే విధంగా ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట కట్టప్ప. అలాగే మన bahubali కొడుకు ఎవరన్నా అమరేంద్ర bahubali చూడండి, శివగామి చేయి అమరేంద్ర bahubali చూడండి, శివగామి చేయి అమరేంద్ర bahubali అన్నమాట. సో చాలా చక్కగా అయితే చేస్తున్నారు అన్నట్లు. ఇంకా ప్రతి ఒక్కరికి ఎంటర్టైన్మెంట్ గా ఉంటుంది. అలాగే bahubali సినిమాని మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేసినట్లు కూడా ఉందన్నమాట ఈ సెట్ వచ్చేటప్పటికి. అండ్ ఈ సెట్టింగ్ ఒకటే కాదు, ఆ, ఇంకా కూడా మనకు లోపల అమ్యూజ్మెంట్ పార్క్ ఉంటుంది. అంటే మనకు జాయింట్ వీల్ కావచ్చు, అండ్ సేల్స్ సంబంధించిన స్టూల్ స్టాల్స్ అన్ని ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉంటాయండి. సో ఇదంతా కూడా మాహిష్మతి సామ్రాజ్యం విజువల్స్ వచ్చేటప్పటికి. అండ్ రానా గారు స్టార్టింగ్ లో ఏమన్నా ఫైట్, అది ఆ ఫైట్ ఎన్ని సార్లు చూసినా చూడాలనిపిస్తుంది అన్నట్లు. ఇంకా వావ్ బుల్ అన్నమాట. సో ఎట్లుందో చూడండి ఒకసారి. వావ్ వావ్ వావ్. ఏదైనా షూటింగ్ పెట్టుకోవాలనుకుంటే షూటింగ్ లో కూడా ఇలానే కదా నవీన్ గారు చేస్తారు. ఆ రియల్ షూటింగ్ కూడా ఇలానే చేస్తారు అనుకుంటాను. పిక్చరైజేషన్ చేసేటప్పటికి ఎలా వస్తది. అలాగే ఇక్కడ చూడండి, ఆ అమరేంద్ర bahubali చిన్నప్పుడు విజువల్స్ అన్నమాట ఇది. అలాగే శివలింగం, ఈ శివలింగంతో ఎన్ని రీల్స్ ఎన్ని కామెడీ అయితే పండించారంటే bahubali రిలీజ్ అయినప్పుడు భలే ఉంటన్నమాట శివలింగం రీల్స్ వచ్చేసి. సో అలాంటి శివలింగం కూడా తయారు చేసి పెట్టారు. అండ్ ఈ విధంగా మీకు సైడ్స్ చూడండి, ఇవన్నీ కూడా వాల్స్ అన్నమాట, వాల్ పేపర్స్ అని పెడతారు అనమాట. మీకు సెల్ఫీస్ తీయడానికి పిక్చర్స్ పాయింట్స్ అన్ని కూడా పెట్టడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి మాహిష్మతి సామ్రాజ్యం స్టార్టింగ్ లో, అండ్ ఫ్రంట్ ఎలా ఉండబోతుంది, బ్యాక్ సైడ్ ఎలా ఉండబోతుంది అన్ని చూపిస్తాను, చూద్దాం ఒకసారి. అండ్ ట్వంటీ ఎయిత్ అయితే ఫుల్ ఓపెనింగ్ జరుగుతుంది కాబట్టి క్లియర్ గా మనం చూడొచ్చు అన్నట్లు. ఇంకా అండ్ మాహిష్మతి సామ్రాజ్యం బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మనకు ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అనమాట. కిడ్స్ తో వచ్చే వాళ్ళకి ఇక్కడ బ్రేకింగ్ డాన్స్ కావచ్చు, లేకపోతే ఇంకా స్విమ్మింగ్ పూల్ టైప్ లో కావచ్చు, గేమ్స్ అన్ని కూడా ఉన్నాయి. అండ్ జాయింట్ వీల్ కూడా ఉంది. సో మరీ అంత ఘనంగా అంటే చాలా పెద్దదిగా అయితే ఏం లేదు, జాయింట్ వీల్ మీడియం సైజ్ అయితే ఉంది, ఈ విధంగా అయితే ఉంది. Main center of the attraction ఏంటంటే, సో ఇవన్నీ రెగ్యులర్ గా మనం అన్ని exhibition లో అన్ని ఆడుతూనే ఉంటాం, ప్లే చేస్తూనే ఉంటాము. బట్ మాహిష్మతి సామ్రాజ్యం bahubali ని చూడడానికి అయితే చాలా బాగుంది. చాలా డీటెయిల్ గా అనమాట ప్రతిదీ కూడా. ఇవి నా గుర్రాలు ఇట్లా ఎగరడం నుంచి చిన్న చిన్నవి ఉంటాయి కదా, చిన్న చిన్న ఏమంటే స్తంభాలు కానీ ఒక సామ్రాజ్యానికి ఎలా ఉండాలో అదే విధంగా అది ప్రతిదీ డీటెయిల్ గా ఏది మిస్ అవ్వకుండా సేమ్ యాజ్ it is మనం మనం ఎలా చూసామో ఆ మూవీలో సేమ్ అలానే దించేస్తున్నారండి. సో మీకు ఇంకా ఫ్రైడే కాబట్టి థర్స్డే అయితే I think ఎల్లుండికి అంతా ఫిక్స్ అయిపోతుంది అంతా కూడా. థర్స్డే మార్నింగ్ అంతా, ఫ్రైడే మార్నింగ్ కానీ థర్స్డే ఈవినింగ్ కానీ అప్పుడైతే ఇంకా క్లారిటీగా చూపించే వాళ్ళము. అండ్ ఒక వన్స్ ఒకసారి రెడీ అయిన తర్వాత ఒకసారి విజువల్ గా మీకు చూపిస్తానండి. అండ్ టైమింగ్స్ కూడా చెప్పాను కదా, ఫోర్ టు టెన్, అలాగే ఫ్రైడే ఫ్రైడే ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి టెన్ ఓ క్లాక్ వరకు సెవెంటీ టు ఎయిటీ రూపీస్ మధ్యలో ఇంకా ఫిక్స్ అవ్వలేదంట, సెవెంటీ కానీ ఎయిటీ కానీ ఉండొచ్చు అని చెప్పారు. అబౌట్ త్రీ ఇయర్స్ కిడ్స్ కి ఇంకా టికెట్స్ తీసుకోవాలి. అండ్ ఇంకా ఈ గేమ్స్ అంటే ఇంక మన ఇష్టం అనమాట, మీ చాయిస్, ఏది మనం ప్లే చేయాలనుకుంటే దానికి సపరేట్ టోకెన్ అయితే ఉంటది. ఇంకా అటు సైడ్ అంతా కూడా మనకు కంప్లీట్ గా ఏంటంటే కొంచెం ఫుడ్ సెక్షన్స్ అలాగే షాపింగ్ సెక్షన్ అనమాట. బ్యాక్ సైడ్ కనిపిస్తున్న స్టాల్స్ అన్ని కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. టూ మంత్స్ అండి, టూ మంత్స్ వరకు మనకు అనంతపూర్లో ఈ exhibition అయితే రన్ అవుతుంది అన్నట్లు ఇంకా. సో హ్యాపీగా మనము ఏదో ఒక టైంలో వచ్చి ఎలా కిడ్స్ తో కలిసి మనం స్పెండ్ చేయొచ్చు టైం అయితే. సో గైస్ చూసారు కదా అండి వీడియో అయితే. అండ్ చాలా వరకు ఇంకా ఫినిషింగ్ చాలా పెండింగ్ అయితే ఉంది, జరుగుతుంది. ఫ్రైడే అయితే పక్కా ఓపెనింగ్ అయితే ఉంటుంది. సో మీరైతే రావాలనుకున్నట్లయితే ఫ్రైడే సాటర్డే ట్రై చేయండి రావడానికి వీకెండ్స్లో. సో ఇదనమాట. అండ్ టైమింగ్స్ డీటెయిల్స్ అన్ని కూడా చెప్పాను అనుకుంటున్నాను. అండ్ వన్స్ రెడీ అయిన తర్వాత కావాలన్నట్లయితే ఫుల్ ఫ్లెజ్డ్గా మనం ఇంకొక వీడియో కూడా చేస్తాను, అప్డేట్ అయితే ఇస్తాను అన్నట్లు ఇంకా. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ నుంచి ఇటు వెళ్ళి ఇంకా మాహిష్మతి సామ్రాజ్యం నుంచి వెళ్ళి ఇంకా వెనకాల ఫుల్ అమ్యూజ్మెంట్ పార్క్ ఉంటుంది. అండ్ ఫొటోస్కి అండ్ విజువల్గా చూడడానికి అయితే ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అయితే చెప్పవచ్చు అన్నట్లు ఇంకా. అండ్ ఇదనమాట ఇవాళ వీడియో. అడ్రస్ వచ్చేటప్పటికి Gootiroad K T R function hall opposite, మీకు అందరికీ తెలిసే ఉంటుంది exhibition గ్రౌండ్ అంటే. సో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కానీ అనంతపూర్లో మన ఛానల్ నుంచి కావాలనుకున్నట్లయితే ప్లీజ్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేసేయండి. And thanks for watching and see the next vlog. నమస్తే.